This is Pradeep devasari, welcome to our channel. Friends, ఈరోజు కొన్ని లాజికల్ ఇంట్రెస్టింగ్ ఫన్నీ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. మనకు ఇయర్లో ఒకసారి వచ్చేది, వీక్లో రెండు సార్లు వచ్చేది, డేలో ఎప్పుడు రాలేదు ఏంటి?
ఇయర్లో ఒకసారి, వీక్లో రెండు సార్లు.
Saturday Sunday, Saturday Sunday.
ఇయర్లో ఒకసారి వస్తుంది, వీక్లో ఒకసారి వస్తుంది.
తలనొప్పి, తలనొప్పి. ఇయర్లో
No idea, no idea.
ఏంటిదన్నా?
ఇయర్లీ ఒకసారి వస్తుందా? ఇయర్లీ ఒకసారి వస్తుందా?
ఏకసారి రాని రాదా? ఏకసారి రాని రాదా?
ఇయర్లో ఒకసారి వస్తుంది,
వీక్లో రెండు సార్లు.
చెప్పండి మీరే.
చెప్పాలా? లెటర్ ఈ, YEAR.
ఏం లాజికల్ క్వశ్చన్స్ అన్నా ఇవి, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేస్తలేము అసలు.
కొంచెం లాజికల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఏంటి
ఈ
వస్తూ ఉంటుంది. Super claps.
ఈ ఈ
వస్తుంది.
చాలా బై, చాలా బై.
ఫస్ట్ ఈ లెటర్.
ఇయర్.
E.
Eclipse.
No. చెప్పాలా? లెటర్ ఈ, YEE.
Yearly ఒకసారి వచ్చేది, లీప్ ఇయర్.
ఓకే.
ఈ ఈ ఈ.
సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో మీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే తీసాము. సో ఈ వీడియో ఎలా ఉందో మీ కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి, ఎందుకంటే మీ కమెంట్స్ ద్వారానే మాకు ఒక బూస్టప్ అనేది వస్తుంది. సో మీరు లైక్ చేయడం అండ్ కమెంట్ చేయడం ద్వారా మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తూనే ఉంటాం. అండ్ ఈరోజు మీకు ఇచ్చే క్వశ్చన్ ఏంటంటే, హెల్మెట్ని తెలుగులో ఏమంటారు? మీకు తెలిసినట్లయితే కింద కమెంట్ చేయండి. యాజ్ యూజువల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to your TV. Please subscribe to YOURSTV.